ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామను సందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని నవమాధ్యాయము అనగా తొమ్మిదవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితమును గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు ఒక విప్రునికి అనగా ఒక బ్రాహ్మణునికి కాలపురుష దానము చేయగా ఆ విగ్రహము నుండి చండాల దంపతులు ఆవిర్భవించి ఆ బ్రాహ్మణుని బాధింపసాగారు. అంతలోనే విష్ణు పార్షాదులు ఏతెంచి ఆ చండాలురను తరిమి కొట్టి విప్రుని కాపాడారు. ఇదంతా ప్రత్యక్షముగా చూసిన ఆ రాజు ఇదేమి మహిమస్వామి అని అడుగగా ఆ బ్రాహ్మణుడు నవ్వుతూ, గీతాయా నవమాధ్యాయం జపామి ప్రత్యహం నృప నిస్తీర్ణాశ్చాపదస్తేన కుప్రతి గ్రహ సంభవాః. గీతాయా నవమాధ్యాయ మంత్రమాలా మయా స్మృత తన్మాహాత్మ్యమిదం సర్వం త్వమవేహి మహీపతే. ఓ రాజా, నేను రోజు గీత తొమ్మిదవ అధ్యాయం పారాయణం చేస్తాను. ఆ మాహాత్మ్యం వల్లనే నేను తీసుకునే ఇటువంటి దానాల వలని పాపం నశించిపోయింది అని చెప్పాడు. అంటే గీత యొక్క నవమ అధ్యాయాన్ని, తొమ్మిదవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వలన ప్రతిగ్రహణ పాప నాశనము కలుగుతుంది అని మనకి అర్థమవుతూ ఉన్నది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.